అన్నం తిన్నావా? ఎప్పుడు తిన్నావు? అన్నం తిన్నావా?
తిన్నాను నాయన.
అయ్యయ్యో, పద తిను. అబ్బా అబ్బా అబ్బా. మా పెద్దమ్మకి తీసుకో. అయ్యో అయ్యో వద్దు పెద్దమ్మ, అయ్యో అమ్మాయి తల్లి, బాగున్నావు కదా? బాగుంటే చాలు, తిను.
తింటాను.
ఓకేనా? ఏం లేకపోద్దు, వేరే అన్నది బర్త్డే ఉంది, ఆయన ఆడ అమెరికాలో ఉంటాడు, అందరికి పంచమంటే అందరికి పంచుతున్నాం బాగా.
సరే నాయన, మంచిది.
ఓకే పెద్దమ్మ, తిను తిను, నీళ్ళు తాగు.
తింటా తింటాను, ఇప్పుడు ఆకేసుకున్నాను, తింటాను నాయన.
ఓకే ఓకేలే పెద్దమ్మ,
రవ్వు అంటే ఒక గంట నిలివేని తింటాను.
ఓకే. అయ్యో ఎప్పుడైనా కానీ నిదానంగానే తిను. వస్తున్నా పోయిస్తున్నా, బాగున్నావు కదా?
మంచిది మంచిది, బాగున్నాను స్వామి, బాగున్నాను స్వామి నాయన. మా ఇంట్లో వాళ్ళు కానీ లేదు నాయన, నా కర్మ.
బాగున్నావు కదా పెద్దమ్మ? బాగుంటే చాలులే. వస్తున్నా.
బాగున్నాను నాయన. ఏదైనా తింటానంటే పది పైసలు ఇచ్చేవాళ్ళు ఇంట్లో వాళ్ళు.
ఉన్ని ఉన్ని ఉన్నీలే పెద్దమ్మ, మేమున్నాంలే నీకు ఇంకేం ఇంకా.
అది అట్లానే తింటాను నాయన.
ఉన్ని ఉన్నీలే, మేమున్నాం. ఇద్ద బట్టి ఇంకో నూరు తీసుకో, పట్టు బాగుండు. పెట్టుకో. వస్తుమా?
పోలే.
బాయ్
శివ పరమా.
బాయ్ బాయ్.